ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివగోత్రోద్భవస్య యజమానస్య నాం శ్రీ నాసాని రాజూనాం దేశ ధర్మపత్ని సమేతస్య లక్ష్మీనామధేయస్య పుత్రస్య శ్రీవర్ధన్నాం దేశ్యానాం పుత్రకస్య వేదశ్రీనాం దేశ్య సహ కుటుంబస్యానాం శ్రీ నాసాని రాజునాం దేశ ధర్మపత్ని లక్ష్మీనాం దేశ వివాహ వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధిన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థ అన్యోన్య దాంపత్య ప్రీత్యర్థేనాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధిన సంకల్పేన పూజ ధూపమత్తమాగ్రయ్య సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆమ్లఫలనైవేద్యం నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళనీరాజనం అఘోరేభ్యో సఘోరేభ్యో ఘోరఘోరతరభ్యాం సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు. మంగళ నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి భగవానికి జై.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలం సుంకెట గ్రామస్తులైనటువంటి మరి నాసాని రాజు గారు అలాగే శ్రీమతి లక్ష్మి గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క దంపతులకి మాతృదేవోభవ ఆశ్రమం తరఫు నుంచి చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి ఈరోజు తమ పెళ్లి రోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి తమ పెళ్లి రోజు సందర్భంగా కడుపు నిండా భోజన సదుపాయం అందించాలని ఒక గొప్ప సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మరి వారి కూతురు అలాగే వారి కుమారుడైనటువంటి శ్రీవర్ధన్ అలాగే వేదశ్రీ గారి ద్వారా కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.